అంటే వేదంలో నాలుగు వేదాల్లో ఉండే అన్ని శాఖల వారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని రాష్ట్రాల వారు, అన్ని భాషల వారు, అన్ని సంప్రదాయాలు ఉన్నవాళ్ళు. ఇంకొక విషయాన్ని ప్రధానంగా గమనించాలి. ఇది అద్వైత పీఠం కదా అని కేవలం స్మార్తులకి మాత్రమే ఆదరణ ఉంటుందని గమనించద్దు. అందరూ కూడా అంటే మధ్వలు, విశిష్టాద్వైతం వారు, ద్వైత అద్వైత విశిష్టాద్వైతంలో ఉండే అందరూ కూడా ఇక్కడికి వచ్చి జ్ఞానాన్ని సంపాదించవచ్చు. వారి పాఠశాలలో కానీ, వారి దగ్గర పొందే ఉపకార వేతనాల్లో కానీ, ఎవరైతే సనాతన ధర్మాన్ని తూచా తప్పకుండా వారి వారి సంప్రదాయం ప్రకారం ఉంటే వారికి మర్యాద ఉంటుంది అక్కడ. ఇంకొకటి కూడా జగద్గురువులు చంద్రశేఖర భారతీ స్వామి వారి జీవిత చరిత్ర అయితే మనకు ఒక అర్థమవుతుంది. ఒక ధర్మానికి సంబంధించిన వారు అంటే మతమే కాదు, ధర్మం కూడా అంటే మతం కూడా వేరే అయినటువంటి వ్యక్తి వచ్చి అయ్యా నాకు అనుగ్రహించండి, నాకు భగవంతుడు అనుగ్రహం కలగాలంటే మీ మత విశ్వాసాల ప్రకారం మీరు తూచా తప్పకుండా మీ యొక్క ధర్మాన్ని పాటించండి, మీ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడన్నారు. అంతేగాని ఇక్కడికి మారు అక్కడికి మారు అని చెప్పలేదు. ఎవరు ఏ స్వధర్మం ఉందో స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. స్వధర్మంలో చాలా గొప్పతనం ఉంది, స్వధర్మంలో స్వర్గం ఉంది అని నిరూపించినటువంటి విషయం. అదేవిధంగా వేదంలో నాలుగు వేదాల్లో ఉండేటువంటి అనేక శాఖలు అంటే లుప్తమైన శాఖల్లో కూడా ఎక్కడో అక్కడ ఇక్కడ కొంతమంది పండితులు మిగిలి ఉంటారు. వారు కొంచెం ఒకరు ఇద్దరుగా ఉంటారు. వారిని కూడా ఒక వేదిక దగ్గరికి తీసుకొచ్చి అక్కడ స్వామివారు పెద్ద సమ్మేళనం ఏర్పాటు చేశారట. అంటే అఖిల భారత వేద సమ్మేళనము అనేటువంటి పేరుతో 3 రోజుల పాటు జరిగిందిట. ఈ సమ్మేళనానికి మొత్తం అఖండ భారతం నుంచి, అఖండ భారతం అన్నప్పుడు ఏంటంటే అటు నేపాల్ కూడా భారతదేశంగానే భావన, ఇటు శ్రీలంక కూడా భారతదేశం కిందే భావన. అఖండము అని అంటే విడిపోయినట్టు కాకుండా ఏకంగా ఉన్న సందర్భంలో అఖండ భారతదేశం నుంచి 3 రోజుల పాటు జరిగినటువంటి ఆ అఖిల భారత వేద సమ్మేళనానికి అనేకమైనటువంటి వేలాది మంది విద్వాంసులు వచ్చారు. వేద విద్వాంసులు, శాస్త్ర విద్వాంసులు కూడా వచ్చారు. ఎందుకంటే వేదానికి విద్యారణ్య స్వామి వారు చతుర్వేదాలకి, 4 వేదాలకు కూడా భాష్యం రాశారు విద్యారణ్య స్వామి వారు. అంటే పూర్వ ఆచార్యులు, శృంగగిరి క్షేత్రానికి సంబంధించిన పూర్వ ఆచార్యులు వేద భాష్యం రాశారు. కనుక వేద భాష్యానికి సంబంధించిన శాస్త్ర పండితులు కూడా అక్కడికి వచ్చి ఈ సందర్భంలో గురువుల యొక్క ఆదేశం ప్రకారం మార్గనిర్దేశం కోసం వచ్చారట. ఇక మహాసన్నిధానం వారి విషయంలో భారతీతీర్థ స్వామి వారికి వారి యొక్క గురువు అయినటువంటి అప్పటి మహాసన్నిధానం వారైనటువంటి అభినవ విద్యాతీర్థ స్వామి వారి పట్ల అనేకమైనటువంటి భక్తి గౌరవాలు ఉండేవాట. అంటే గురువే సేవ, కేవలము దక్షిణామూర్తే తమ గురువుగా వచ్చారనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఆ విశ్వాసంతో గురువుగారికి సంబంధించినటువంటి వారి యొక్క అధిష్టానం ఉంది. వారు విదేహ కైవల్యం పొందినప్పుడు ఆ తర్వాత దాన్ని ఒక శివలింగం పెట్టి ఉంచారు. ఆ తర్వాత ఏం చేశారట, వారి యొక్క పరమేష్టి గురువు పక్కన ఎప్పుడైతే పరమ గురువు పరమేష్టి గురువు యొక్క పక్కనే అధిష్టానం తయారు చేశారో అక్కడ శాశ్వతమైనటువంటి నిర్మాణం చేయాలనే నిర్దేశంతో జైపూర్, రాజస్థాన్ దగ్గర ఉండేటువంటి జైపూర్లో అమృతశిలతో సంబంధించి అంటే పాలరాయి విగ్రహాన్ని తయారు చేయించారట గురువుగారి యొక్క. ఇప్పటికి కూడా మీరు ఎప్పుడన్నా శృంగేరి పెడితే చూడవచ్చు, ఆ విగ్రహం చూస్తే ఎట్లా ఉంటుందంటే నిజంగా అభినవ విద్యాతీర్థ స్వామి వారు అక్కడ మన కోసం కూర్చున్నారు, మనకి దర్శనమిస్తున్నారు అంటే చర్మచక్షువులకి భౌతికంగా కనబడుతున్నట్టుగా అనిపిస్తుంది. అందుకనే ఎవరైనా ఏదైనా ఉపాసన చేయాలన్నప్పుడు ఆ అధిష్టానం దగ్గర గురువుగారి ఆదేశంతో ఆ అధిష్టానం దగ్గర 21 రోజులో 40 రోజులో అక్కడ ఉండి కనుక అనుష్ఠానం చేస్తే వారికి సంబంధించిన సమస్యలన్నీ తీరిపోతాయి, వారి కామన్లన్నీ తీరుతాయి. ఏదైతే ఉపాసన కేవలం అనుష్ఠానం చేయాలనుకున్నా వైరాగ్యం కోసం అనుష్ఠానం చేసినా కూడా పరిపూర్ణ వైరాగ్యం వస్తుంది. అది ఒక కల్పవృక్షం లాంటిది. ఆ అధిష్టానాలు మనకు అక్కడ కనబడతాయి కానీ అవి కల్పవృక్షాలు అన్నమాట. అంటే సాధకుడైన వాడికి కల్పవృక్షం, ఏది కోరుకుంటే అది జరిగేటువంటి అక్కడికి వెళ్ళి మనం మనస్సు సమర్పణ చేస్తే చాలు. ఇక్కడ గురువుగారి కోసం అని చెప్పి అభినవ విద్యాతీర్థ స్వామి వారి అధిష్టానం దగ్గర అమృతశిలతో చక్కటి విగ్రహాన్ని ప్రతిష్ఠించారట. ఎప్పుడైతే విగ్రహ ప్రతిష్టానం చేస్తారో వెంటనే కుంభాభిషేకం చేశారట. అదే సందర్భంలో శారదాదేవి యొక్క కుంభాభిషేకం కూడా జరిగిందట. ఇది 1993వ సంవత్సరం మే నెలలో జరిగినటువంటి కుంభాభిషేకం. శారదామ్మవారికి కూడా కలిపి అటు అధిష్టానాలకి ఇటు శారదామ్మవారికి కూడా కుంభాభిషేకం చేశారట. ఇట్లా ఆ సమయంలో అనేక మంది వేల మంది భక్తులు వచ్చారట స్వామివారి యొక్క అనుగ్రహ పాత్రత కోసం. ఎందుకంటే అభినవ విద్యాతీర్థ స్వామివారి మీద ఉండే అపారమైనటువంటి గురు పరంపరలో ఉండే నమ్మకము, ఆ తర్వాత భారతీ తీర్థ స్వామివారు స్వయంగా వారి యొక్క పరమ గురువుగానే ఉన్నారు, వారికి వీరికి భేదం లేదనే ఉద్దేశంలో వచ్చారట. ఆ సందర్భంలో సహస్రమోదక గణపతి హోమం జరిగిందట. ఇక్కడ శృంగగిరి క్షేత్రంలో ఏది ప్రారంభించినా ముందు గణపతి హోమంతో ప్రారంభిస్తారు. ఇది సహస్రమోదక గణపతి అంటే కుడుములు, 1000 కుడుములతో అంటే ఉండ్రాళ్ళు అంటారు కదా, వాటితో హోమం చేయడం అనేది చాలా శీఘ్రమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. మీకు గణపతి అథర్వ శీర్షంలో ఎవరైతే మోదకాలతో అర్చిస్తారో, మోదకాలైతే హవనం చేస్తారో వారికి పరమ గణపతి యొక్క అనుహోమం అతిరుద్ర హోమం కూడా జరిగిందిట. ఆ తర్వాత 4 వేదాలతో సంబంధించినటువంటి చతుర్వేద హోమం కూడా, హవనం కూడా, చతుర్వేద హవనం కూడా జరిగిందట. ఈ కార్యక్రమానికి కేవలం శృంగగిరి క్షేత్రంలో ఉండేవారే కాకుండా దేశంలో ఉండేటువంటి ఆయా వేదశాఖలకు సంబంధించిన పండితులందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొన్నారట. అప్పుడే గొప్ప సభలు జరిగినాయి. ఉదయం అంతా కూడా వైదికమైనటువంటి కార్యక్రమాలు, సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరిగినాయి. ఇదే సందర్భంలోనే దేశంలో ఉండేటువంటి ప్రముఖ సంగీత విద్వాంసులందరినీ కూడా అక్కడికి పిలిచి వారికి సన్మానం చేయడం జరిగింది. ఆ సమయంలోనే మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారికి కూడా అక్కడ సన్మానం జరిగింది. వారు ఆ స్థానంలో సంగీత విద్వాంసులుగా కూడా గౌరవించబడ్డారు. అప్పుడే స్వామివారి మీద, శృంగగిరి క్షేత్రం మీద వారు కీర్తన కూడా రాశారు. 1995వ సంవత్సరంలో సన్నిధానం వారు శ్రీ శారదా పీఠము అంటే ఏదైతే జగద్గురు పీఠం ఉందో అక్కడ 33వ పీఠాధిపతి అయినటువంటి సచ్చిదానంద శివాభినవ నరసింహస్వామి నరసింహ సరస్వతి భారతీ స్వామి వారు స్థాపించినటువంటి సద్విద్యా సంజీవని అనేటువంటి సంస్కృత పాఠశాల ఉంది. అప్పటికి 100 సంవత్సరాలు గడిచింది. ఎప్పటికీ 1995కే 100 సంవత్సరాలు గడిచింది. అందులో పూర్వ ఆచార్యులు కూడా చదువుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. వేరే పీఠాల్లో ఉన్నటువంటి వారు కూడా ఇక్కడ విద్యార్థులుగా ఉన్నటువంటి సందర్భం ఉంది మనకి. అంటే ఇప్పుడు మనకి దేశంలో ఉండే ఇతర పీఠాల్లో ఉండే పీఠాధిపతులు కొంతమంది ఇక్కడ చదివినటువంటి పూర్వ చరిత్ర కూడా ఉంది. అటువంటి సద్విద్యా సంజీవని సంస్కృత పాఠశాలలో 100 సంవత్సరాల సందర్భంగా శతమానోత్సవము, శత జయంతి అనకూడదు, శతమానోత్సవం అంటే 100 సంవత్సరాల పండగగా, అంటే వ్యక్తి కాదు సంస్థకి జరిగింది కదా, శతమానోత్సవ సందర్భంలో వైభవంగా చేశారట. ఇది ఈ సందర్భంలోనే పాతగా ఉండేటువంటి ఆ భవనం ఏది సద్విద్యా శ్రీ సద్విద్యా సంజీవని సంస్కృత పాఠశాల మహాపాఠశాలలో ఏదైతే ప్రాచీనంగా జీర్ణావస్థలో ఉందో దాన్ని అప్పటిలో ఏది 95లోనే చాలా పెద్ద ధనం వెచ్చించి, చాలా ఎక్కువ సంఖ్యలో ధనాన్ని వెచ్చించి శతమానోత్సవ స్మారక భవనము అనేటువంటి పేరు, అంటే సెంటినరీ బిల్డింగ్ అనే పేరుతో అక్కడ పెద్ద భవనాన్ని నిర్మించారు. విద్యార్థులకు ఉండేటువంటి సర్వసౌకర్యాల్ని కలిగిస్తూ వేదశాస్త్రాలు చదువుకోవడానికి అనుకూల వాతావరణం కలిగించారు. అంటే ఆ పాతకాలంలో అక్కడ ఉండేటువంటి వాతావరణం గ్రామీణ వాతావరణంగా ఉండేది. కానీ అన్ని ప్రాంతాల నుంచి కూడా వ్యక్తులు వచ్చి అక్కడ చదువుకునేటువంటి సౌకర్యం కలిగించాలని ఈ విధంగా 1995వ సంవత్సరంన ఈ పాఠశాలను జీర్ణోద్ధరణ చేయడం జరిగింది. ఆ తర్వాత స్వామివారికి అంటే భారతీ తీర్థ స్వామివారు పీఠారోహణ సన్యాసాశ్రమం స్వీకారం చేసినటువంటి రజతోత్సవ సంవత్సరం వచ్చింది. అంటే 25 సంవత్సరాలు. ఇప్పుడు మనం 50లో ఉన్నాం, దీనికి సగం. ఇది 1999వ సంవత్సరం స్వామివారి యొక్క సన్యాసాశ్రమ స్వీకార రజతోత్సవ సంవత్సరంలో, అది జనవరి మాసంలో జరిగిందట. జనవరి మాసంలో శృంగేరిలో చాలా వైభవంగా ఉత్సవం చేశారట. ఈ సందర్భంగానే అమ్మవారికి శారదాదేవికి శారదా దేవాలయంలో శారదా అమ్మవారి యొక్క సమక్షంలోనే కోటి కుంకుమార్చన జరగడం అనేది విశేషం.